5 సంవత్సరాల నుంచి ఒకరినొకరిని చాలా ఇష్టపడ్డాము. ఆ విషయం తీసుకెళ్లి పెద్దవాళ్ళకి చెప్తే వాళ్ళు ఒప్పుకోలేదు. తల్లిదండ్రులు కూడా ఎదిరించి లేచిపోయి మరీ పెళ్లి చేసుకున్నాము. అలా 5 ఏళ్లు గడిచిపోయింది. మా 5 ఏళ్ల కాపురానికి రత్నాలు లాంటి ఇద్దరు మగపిల్లలు అయితే దేవుడిచ్చాడు. అలా సాగుతున్న లైఫ్ లోకి ఒక మహమ్మారి అయితే వచ్చింది. మహమ్మారే మద్యపానం అన్నమాట. భర్త పచ్చి తాగుబోతూ సంపాదించిన ప్రతి ఒక్క రూపాయి తాగుడికే తగలబోస్తాడు. పిల్లలను పోషించుకోవడం కోసం ఇంట్లో జరుగుబడి కోసం నేను పనికెళ్తే ఆ పనికెళ్ళిన డబ్బులు కూడా లాక్కొని మరీ తాగుడికి బానిసైపోయాడు. చేస్తే పేరెంట్స్ కి చెప్దామంటే వాళ్ళు ఎలా తీసుకుంటారో, ఎలా ఏమంటారో అని చెప్పని నాలో నేనే నరకయాతన పడుతూ కృంగిపోతున్నాను. ఎవరి గురించి గీతక్క అనుకుంటున్నారు, చెప్తాను చెప్తాను. ఇన్స్టాలో ఒక చెల్లి కామెంట్ చేసింది, అక్క నా స్టోరీ చెప్తావా అనేసి. ఏ కదా అని చెప్పి అలా కామెంట్ ఓపెన్ చేశాను. నాకే మైండ్ బ్లాక్ అయిపోయింది అనమాట. ఇలా చాలా మంది అమ్మాయిలు ఇలాగే ఉంటారు. మెట్టింటి విషయాలు పుట్టింటికి చెప్పకూడదని కంకణం కట్టుకొని మరీ ఉంటారు. ఇది చాలా రాంగ్ అండి. ఫాలో చేసుకునే గలిగిన అయితే చెప్పకూడదు. కొల్లేరు అయిపోతుంటే ఇలాంటి విషయాలు చెప్పాలి పేరెంట్స్ కి కదా. వాళ్ళు చెప్పుతో చేటతో కొట్టి కాపురాన్ని ఒక కొలిక్కి తెస్తారు. కొంతమందికి శవరం అయితే కానీ వివరం తెలియదండి. అది కరెక్టా కాదో ఒకసారి కామెంట్ చేసి వీడియో నచ్చితే లైక్ చేయండి. ఉంటా, బాయ్, thank.